ప్రభునందు ప్రేమించబడినటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈ అనుదిన యూట్యూబ్ మాధ్యమం ద్వారా మన దిన వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని మీరు వింటూ మీరు ఆత్మీయంగా బలపడుతున్నారు అన్నటువంటి విషయాన్ని మాకు తెలియపరిచినప్పుడు మేము ఎంతగానో ప్రభువుని స్తుతిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, భయంకరమైనటువంటి దినాల్లో ఉన్నాం. మీరందరూ మీకోసం, మీ కుటుంబాల కోసం మీరు సంరక్షణ ఏర్పాటు చేసుకోవాలి. ప్రభునందు మీరు మోకరించి ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మీ బిడ్డలు భయంకరమైనటువంటి దినాల్లో చిక్కుకోకుండా, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వారు ఇరుక్కోకుండా దేవుడు వాటన్నిటి నుంచి తప్పించి మీ బిడ్డలకి సంరక్షణ, మీ కుటుంబానికి మేలును అనుగ్రహిస్తాడన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఈ దిన వాక్య ధ్యానాంశంలో కనుక మనం వచ్చినట్లయితే, దేవుని వాక్యము నీలో భయము పుట్టిస్తుందా అనే ఒక అంశం మీద నేను మీతో మాట్లాడాలని ఆశపడుతుంటున్నాను. అంశం వచ్చి దేవుని వాక్యం నీలో భయమును పుట్టిస్తుందా? ఈ మధ్యకాలంలో మనం చూసాం ప్రియ దేవుని బిడ్డలారా, ఆడవారిని, యవనస్తులను ఎంతో ఘోరంగా అత్యాచారం చేస్తున్నారు. మన అందరం కూడా చూస్తూనే ఉన్నాం. వారిని శారీరక కోరికలను తీర్చుకోవడమే కాకుండా అతి కిరాతకంగా వారిని గాయపరిచి చంపేస్తున్నారు, కాల్చేస్తున్నారు. అదేవిధంగా అనేక రకమైన అక్రమ సంబంధాలు, అక్రమ సంపాదనలు, వాటి కోసం ఎవరెవరినో చంపడం, ఎన్నెన్నో మోసాలు చేయడం అనేవి సహజంగా నేటి సమాజంలో కనిపిస్తున్నాయి. ఇలాంటివి చూసినప్పుడు దేవుని భయము అనేది మనుషులలో లేకుండా పోతుంది అని అనిపిస్తుంటుంది నాకైతే. దేవుని భయం ఉన్నట్లయితే ఎవరికి ఎవరు హాని చేయడానికి ముందుకంత తొందరగా రారు. కానీ దేవుని భయము మనలో ఎలా వస్తుంది? ఆ భయమును మనము కలిగి ఉండటం వలన ఎలాంటి ప్రయోజనాలు మనకు వస్తాయన్న విషయాన్ని కనుక మనం చూసినట్లయితే, మొట్టమొదటిగా దేవుని వాక్యం చదవడం వలన ఏది పాపము, ఏది మంచిది, ఏది చెడు, అదేవిధంగా ఆ పాపము చేయడము వలన వచ్చే శిక్షలు ఏమిటి, దేవుడు గొప్పతనం, దేవుని శక్తి అనేది మనకు తెలుస్తుంది. మనం గమనించాలి, ఎప్పుడైతే వాక్యంలో ఇవన్నీ మనం గ్రహిస్తామో మనలో దేవుని భయము ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఎప్పుడైతే దేవుని భయము మనం కలిగి ఉంటామో దేవుడు మనల్ని చూస్తున్నారు అనే గ్రహింపు కలిగి మనం జీవిస్తాం. ఆ గ్రహింపు, ఆ తలంపులు మన హృదయంలో మెదులుతాయి. అరే మనం తప్పు చేస్తున్నాం, దేవుడు గమనిస్తున్నాడని. అది కూడా కాకుండా ఎప్పుడైతే మనం దేవుని భయమును కలిగి ఉంటామో అప్పుడు మంచి జ్ఞానం కలిగి ఉంటాం. పవిత్రముగా మరియు పరిశుద్ధంగా జీవించడానికి మనం ప్రయాసపడతాం. సురక్షితముగాను నెమ్మదిగాను ఉండడానికి, అదేవిధంగా దేవుని క్రియలను కార్యములను అనేకులకు తెలియచెప్పే వారి వలె మనము నడుచుకుంటాం.
మనం గమనించాలి, దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు, దేవుని గురించి తెలుసుకోవడానికి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా భయం అనేది లోపల ప్రారంభమవుద్ది. మనం తప్పు చేసేటప్పుడు, తప్పు మాట్లాడేటప్పుడు, తప్పటివి అడుగులు వేసేటప్పుడు యెహోవా చూస్తున్నాడు అన్నటువంటి భయభక్తులు కలిగి మనం జీవిస్తాం. ఆ భయము మనకు ఎలాంటి జీవితాన్ని ఇస్తుందంటే పరిశుద్ధత కలిగినట్టు జీవితాన్ని ఇస్తుంది. భయము కలిగి సురక్షితముగా నెమ్మదిగా బ్రతికే జీవితాన్ని మనకు అనుగ్రహిస్తుంది. ఇది నేనంటున్న మాటలు కాదండి. దావీదు రాసినటువంటి కీర్తనల గ్రంథం 111వ కీర్తన 10వ వచనంలో ఇలా ఉంటుంది: యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాసనములను అనుసరించు వారందరూ మంచి వివేకములు గలవారు అని. ఆయన శాసనములన్నీ ఎక్కడుంటాయండి? పరిశుద్ధ గ్రంథంలో ఉంటాయి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడానికి ఎట్లనో కూడా పరిశుద్ధ గ్రంథంలో ఉంటుంది. భయభక్తులు కలిగి ఉండుట వల్ల కలిగే లాభాలు కూడా పరిశుద్ధ గ్రంథంలో ఉంటాయి. మనం వాటన్నిటిని చదివి గ్రహించగలిగిన వారముగా మారాలి. అదే కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం 9వ వచనంలో యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యమును నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. యెహోవా యందు భయము కలిగి ఉండుట పవిత్రమైనదంట. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. అది నిత్యము నిన్ను కాపాడుతుంది. వంకర టింకర మార్గాల్లో నువ్వు నీ బిడ్డలు అనుసరించి నడవకుండా, తద్వారా భయంకరమైనటువంటి చిక్కుల్లో చిక్కుకోకుండా అది కాపాడుతుంది. సామెతలు 1వ అధ్యాయం 33వ వచనంలో, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చినను భయము లేక నెమ్మదిగా నుండును. ఎవరు ఉపదేశాన్ని? దేవుని ఉపదేశాన్ని. నిన్ను సృజించిన వాని ఉపదేశాన్ని నువ్వు గ్రహించినప్పుడు, ఆయన వాక్య విధులను నువ్వు అనుసరించి నడిచినప్పుడు, ఆయన కట్టడలను నువ్వు మీరకుండా నిలబడినప్పుడు, ఇదిగో నీకు కీడు కలిగినను నువ్వేం భయం లేకుండా నెమ్మదిగా ఉంటావు. ఎందుకంటే ఆయన నిన్ను అలా కాపాడుకుంటాడు. మనుషులందరూ భయము కలిగి దేవుని కార్యములను తెలియజేయుదురు, ఆయన కార్యములను చక్కగా యోచించుకొందురు అని కీర్తనలు 64వ అధ్యాయము 9వ వచనములో ఉంటుంది. భయము కలిగి ఉండాలి అని అంటే ముందుగా మనం దేవుని ఆజ్ఞలను అనుసరించే వారముగా ఉండాలి. ఆ ఆజ్ఞలన్నీ ఎక్కడున్నాయి? పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. అందుకే అనేక సందర్భాలు నేను మీకు తెలియజేస్తాను. మీలో ఉన్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు మీ కుటుంబంలో కానీ, మీలో మీకే కలుగుతున్నటువంటి శోధనలు కానీ, మిమ్మల్ని కృంగదీస్తున్నటువంటి ఆ భయంకరమైన పరిస్థితుల నుంచి మీరు తప్పించుకోవాలంటే సాత్వికమైన వాక్యమని చేతబట్టండి.
తెరవండి, చదవండి. అయ్యే ఇది ఎలా చదవాలో నాకు చేతరాదు, నువ్వు నేర్పించు నాయన దేవుణ్ణి అడగండి. దేవుడు ఖచ్చితంగా మీకు వాటన్నిటి నుంచి విడుదల అనుగ్రహిస్తాడు. సో మనం గమనించినట్లయితే వాక్యము నుండి దేవుని భయమును కలిగి ఉన్నారు కాబట్టి దానియేలు చెరలో ఉన్నప్పటికీ అన్యజనుల మధ్య విశేష విశేష జ్ఞానము కలిగి ఉన్నాడు. దేవుని భయము కలిగి ఉన్నారు కాబట్టి పాపము చేసే అవకాశం వచ్చినప్పుడు పాపము చేయక పారిపోయి పరిశుద్ధముగా పవిత్రముగా జీవించాడు యోసేపు. దేవుని భయము కలిగి ఉన్నది కాబట్టి అన్యజనుల మధ్య తన స్వజాతి వంశమును తెలియజేయకుండా నిర్భయముగా సురక్షితముగా అంతఃపురములో ఉన్నది రాణి అయిన ఎస్తేరు. దేవుని భయమును కలిగి ఉన్నారు కాబట్టి, దేవుని క్రియలను చూశారు కాబట్టి హింసించబడుతున్నప్పటికీ క్రీస్తు సువార్తను ప్రకటించారు. అది అపోస్తులు మరియు సంఘ సభ్యులు. మరి ఈనాడు ప్రతిదినము వాక్యాన్ని చదువుతున్న ప్రియ దేవుని బిడ్డ, నీవు చదువుతున్న వాక్యము నీలో భయమును పుట్టిస్తుంది అన్న విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుంటే ఆ భయము నీకు జ్ఞానమును, పవిత్రతను, నెమ్మదిని, దేవుని కార్యముల యందు ఇష్టమును అనుగ్రహించుచున్నదా, లేక ఆ వాక్య ధ్యానము ఏదో ఒకని వలన చదివినట్లుగా, ఏదో న్యూస్ పేపర్ చదివినట్లుగా, లేకుంటే ఏదో కథ చదివినట్లుగా చదివేసి మర్చిపోయే విధంగా ఉందా? నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, బైబిల్ చదివేటప్పుడు ఒక నవలలాగా నీకు అనిపిస్తుందా, లేదా ఏదో ఒక న్యూస్ పేపర్ లాగా అనిపిస్తుందా, ఏదో ఉత్తరం లాగా అనిపిస్తుందా, ఎలా అనిపిస్తుందో అన్న విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. దాన్ని భయభక్తులతో చదివినట్లయితే దేవుడు నీతో మాట్లాడడం ప్రారంభిస్తాడు. దేవుని వాక్యం పట్ల మనం ఎలాంటి ఆసక్తిని, తృష్ణను, భయమును కలిగి జీవిస్తున్నాము అని ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, సరిచేసుకుందాం. అప్పుడు దేవుడు మన నడతలన్నింటినీ సరిచేయడం ప్రారంభిస్తాడు. బైబిల్లో గొప్ప గొప్ప వారైన వారందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించారు నాన్న. అంత తేలిక ఏం లేరు వాళ్ళు. అంత అసాల్ట్గా మనం వాళ్ళు తీసుకోవాల్సినటువంటి పనే లేదు. ఎందుకంటే వాళ్ళు నిత్యము భయభక్తులు కలిగి యెహోవా వారిని చూస్తున్నాడన్న విషయాన్ని వారు గ్రహించి తప్పిదములు చేసే అవకాశం వచ్చిన ఎస్కేప్ అయ్యారు తప్పనిస్తే వాళ్ళు ఎక్కడ కూడా తప్పు చేయడానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే దేవుని భయం వాళ్ళలో ప్రేరేపిస్తుంది. మమ్మల్ని భూమి మీదకి తీసుకొచ్చి మాకంటూ ఒక ఉనికి అనుగ్రహించిన దేవుడు మేము చేసే సకల విధములైన పనులను చూస్తున్నాడు. ఈనాడు లోకంలో ఉన్న వారి గురించి కాదు, కానీ నీ గురించి నువ్వు ఆలోచించడానికి ఒక్కసారి ముందుకు వచ్చినట్లయితే తరువాత నువ్వు లోకంలో ఉన్న వారి గురించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ముందు నీలో లోపముగా ఉన్న వాటిని నువ్వు దిద్దుకోవడానికి నువ్వు ముందుకు వచ్చినట్లయితే తరువాత నీ ప్రార్థన లోకంలో ఉన్న వారి కొరకు, మారు మనసు కొరకు, వారి రక్షణ కొరకు, ఈ రకమైనటువంటి భయంకరమైన దినాల్లో ఎటువంటి చిక్కుల్లో బిడ్డలు చిక్కుకోకుండా కాపాడబడుటకు దేవుడు నీకు సహాయాన్ని అనుగ్రహిస్తాడు. నీ ప్రార్థన ద్వారా దేవుడు కార్యం చేస్తాడు. కానీ మొదటగా నీ గృహములో ఉన్న వారికి ఇటువంటి భయము కలిగి ఉందా? నీ బిడ్డలకి భయము కలిగి ఉందా? పరీక్షించు, పరిశోధించు బిడ్డల్ని. దేవుని యందలి భయభక్తులు కలిగి జీవించేటట్లుగా నీ బిడ్డల్ని నువ్వే తీర్చిదిద్దు. ఖచ్చితంగా వారు పెద్దవారైనప్పుడు ఆ బిడ్డలు తప్పటడుగు వేయకుండా స్థిరముగా నిలబడి యెహోవా యందు ఆనందించి నెమ్మదిగా సురక్షితంగా జీవించేవారు అవుతారు. ఇట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. గడిచిన రాత్రంతా మమ్మల్ని నీ చల్లని రెక్కల నీళ్ళు దాచి కాచి కాపాడి సజీవ లెక్కలు నిలబెట్టిన రీతిని బట్టి ఈ దినాన ప్రభువానైనా మమ్మల్ని ప్రభువానైనా ఈ వాక్య ధ్యానం ద్వారా బలపరుస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు. మాలో నిత్యము భయం కలిగి జీవించాలంటే నీ వాక్యానికి నీకును ఇవ్వవలసిన ప్రాధాన్యత ఏమిటో, నీ ఆజ్ఞల్ని గైకొని నడిస్తే ప్రభువా మాకు వచ్చే మేలులు ఏమిటో, ఘనత ఏమిటో ప్రభువా నీవు చూపించిన రీతిని బట్టి నీకు వందనాలు. మరి ఎంతమంది బిడ్డలైతే వాక్యాన్ని చదవలేక, వాక్యాన్ని ధ్యానించలేక, లేకపోతే ఆ బిడ్డలు చదువులేక వాక్యాన్ని చదవలేకపోతున్నారు, అటువంటి బిడ్డలకి నీవే ఎలా చదవాలో నేర్పించమని ప్రార్థిస్తుంటున్నాం. జ్ఞానం లేని వారిని నన్ను అడుగుము, నేను వారికి జ్ఞానం అనుగ్రహిస్తానని సెలవిచ్చిన రీతిని బట్టి బిడ్డలు అడిగి నీ దగ్గర నుంచి పొందుకోగలిగిన కృపను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే ప్రభువా అప్పుల బాధల్లోనూ, ఇరుకుల్లోనూ, అవమానాల్లోనూ, నిందల్లో, నిట్టూర్పుల్లోనూ ఈ దినాన్ని ఉన్నారు, బిడ్డలందరికీ విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి ఏ వైపు నుంచి ప్రభువా వాళ్ళు ఎదురు చూస్తున్నారో అయ్యా ఆ వైపుగా దారులు మూసుకుపోతే యేసు నామములో ఇప్పుడే ప్రభువా ద్వారాలను తెరవమని ప్రార్థిస్తుంటున్నాం. ప్రభువా, విదేశాల నుండి ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారు, బిడ్డల కుటుంబాల మీదకి ఆశీర్వాదాలను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. వారి జీవితంలో నెమ్మదిగాను, సుఖముగాను, సంతోషముగాను వారు బ్రతుకున్నట్లుగా నీ వాక్యాన్ని ప్రేమించే వారిగా బిడ్డల్ని ప్రభువా ఆయత్తపరచమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగాలేమిలో ఉన్నటువంటి బిడ్డలకి మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. ఆ బిడ్డలు ఉత్తీర్ణత స్థాయిలో ఉండులాగున అనేక మందికి సహాయపడులాగున బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. మరి అదే రకంగా ప్రభువా వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో వారికి మంచి మంచి వివాహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మంచి మంచి సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగునట్లుగా బిడ్డలను ఆశీర్వదించి లేవనెత్తండి. మరి అనారోగ్య పరిస్థితులు, బీపీ, షుగర్, థైరాయిడ్, ఆస్తమా ప్రభావ, ఇదిగో రుమటాలజీ ప్రభావ, కిడ్నీస్ ప్రాబ్లం, ఇదిగో ప్రభావ lungs problem, liver problem, heart problem ప్రభావ, ఇదిగో ప్రభావ మైగ్రేన్ హెడేక్ ప్రభావ, ఇదిగో ఆర్థరైటిస్, స్పాండిలైటిస్ ప్రభావ, పీసీఓడి ప్రాబ్లమ్స్, గర్భసంచిలో ఉన్నటువంటి గడ్డల ప్రభావ, ఆడవారికి కలుగుతున్నటువంటి ఏ రకమైనటువంటి అనారోగ్య పరిస్థితులను, మగవారికి కలుగుతున్నటువంటి ఏ రకమైన అనారోగ్య పరిస్థితిని యేసు నామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. ఎంతమంది బిడ్డలైతే ప్రభావైనా ఈ మధ్యకాలంలో డెంగ్యూ జ్వరాన్ని బారిన పడ్డారు, బిడ్డలందరికీ పరిపూర్ణ స్వస్థతను అనుగ్రహించండి. ఆ ప్లేట్లెట్స్ ఎక్కడైతే ప్రభు బిడ్డలకి తగ్గిపోయి ఉన్నాయో ప్రభు యేసు నామములో ఇప్పుడే ప్రభావన అవి ప్రభావనైనా నూతనమైనటువంటి ప్రభావనైనా రెట్టింపు ప్రభావనైనా ఉండవలసినటువంటి స్థాయిలోకి అవి వచ్చునుగాక. మరి అదే రకంగా ఎంతమంది బిడ్డలైతే ప్రభావనైనా విదేశానం కోసం ప్రయత్నం చేస్తున్నారు, నీ చిత్తమైతే ప్రభావ బిడ్డలకి కోరుకున్న రేవుకి బిడ్డలు నడిపించండి. అది చదువు నిమిత్తమైన ఉద్యోగ నిమిత్తమైన నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం ఎంతమంది బిడ్డలైతే ప్రభావనైనా వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారు, బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా నిత్యం నిన్ను ప్రార్థించేవారుగా, నీ యందు భయభక్తులు కలిగి జీవించేవారుగా బిడ్డలు ఉండునట్లుగా నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని మా క్రీస్తు పరిచర్య కోసం ప్రార్థిస్తున్న ఎంతమంది బిడ్డలైతే ఉన్నారో మమ్మల్ని ప్రవణ ఇదిగో ప్రవణ బలపరుస్తున్న బిడ్డలు ప్రవణైన వారి ప్రార్థన ద్వారా ప్రవణ వారి సాక్ష్యాల ద్వారా ఎంతమంది బిడ్డలైతే బలపరుస్తున్నారు అయ్యా నాయన నీ సహాయ సహకారాలను అనుగ్రహించి నడిపించి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దిన దేవులతో బిడ్డలందరినీ నింపి నడిపించండి. ఈ దిన ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకు సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. చంటి బిడ్డల నుంచి వృద్ధా వయసులో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలకి నీ సంరక్షణను రక్షణను అనుగ్రహించి భద్రపరిచి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise Lord. May God bless you all.